ఈరోజు మీరు తినే ఆహారం రేపటి మీ పిల్లల భవిష్యత్తు కోసం. హాయ్ అండి, అందరికీ నమస్తే. AK Dryfruits and Spices, opposite town police station, Uyyuru. ఈ వీడియో చిన్న ఇన్ఫర్మేటివ్ పర్పస్, ఎవరిని జడ్జ్ చేయడానికి, అంటే ఎవరిని ఉద్దేశించి కానీ లేదంటే ఎవరిని ధిక్కరించి అలా మాట్లాడడం కాదు. ఇది ఒక చిన్న అవేర్నెస్ వీడియో అంతే. మనం ఏదైనా ప్రొడక్ట్ కొనే ముందు లైక్ ఫోన్లు కానీ, బండ్లు కానీ, కార్లు కానీ, లేదంటే ఒక ఇల్లు కట్టే ముందైనా సరే మనం రేపటి కోసం కడతాము. అట్లాగే మీరు తినే ప్రతి ఆహారం, ఈరోజు మంచి ఆహారం తిన్నారనుకోండి, రేపు పొద్దున్న మీ పిల్లల భవిష్యత్తుకి చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా వాళ్ళు బాగుంటే వాళ్ళ పిల్లలు బాగుంటారు, అలా ఒక తరం బాగుంటుంది. రేపటి భావితరాల భవిష్యత్తు కోసం మీరు మీ పిల్లలకి మంచి ఆహారం ఇవ్వండి. అంతేకాకుండా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇక జంక్ ఫుడ్ తినద్దు అని నేను చెప్పను. అంతేకాకుండా ఎప్పుడైనా ఇప్పుడు కంటామినేటెడ్ ఫుడ్ ఎక్కువ అయిపోయింది. సో అందుకని చెప్పి ఇప్పుడు మీరు తినరా అంటే నేను కూడా తింటాను ఎప్పుడైనా ఒకసారి. అంటే వైల్ ఒకసారి తింటే ఏం బాధలేదు, కానీ కంటిన్యూస్గా మీరు నెలకు ఒక 4 సార్లు తినేది 3 సార్లు తినండి. ఆ ఒక్కసారి తగ్గి దాన్ని రీప్లేస్ చేయండి. రీప్లేస్ చేసి మీరు ఒక న్యాచురల్ ఫుడ్స్, అంటే ఇలా డ్రై ఫ్రూట్స్ అనే కాదు, న్యాచురల్ ఫుడ్స్, ఫ్రూట్స్ కానీ వగేరా వగేరా మిల్లెట్స్ అని చెప్పి అలాంటి different type of natural foods మీరు తీసుకోవటం వల్ల మీరు హాస్పిటల్కి బోల్డు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా చాలామంది పాపం ఈ రోజుల్లో చిన్న చిన్న పిల్లలకు కూడా హార్ట్ అటాక్స్ వచ్చి అనుకోకుండా అక్కడికక్కడే అకస్మాత్తుగా పడిపోతున్నారు. సో దానివల్ల ఇన్సూరెన్స్లు అని చెప్పి అలా ఓల్డ్ ఓల్డ్ డబ్బులు దానికి కూడా కడతారు. ఒక చిన్న లిటిల్ బిట్ అమౌంట్ మంత్కి ఇంత అని చెప్పి ఒక చిన్న అమౌంట్ తీసుకుని మీరు నెలకు 4 సార్లు ఖర్చు పెట్టే డబ్బులు ఒక్కసారి దాంట్లో 3 సార్లు ఖర్చు పెట్టుకుని ఇంకొకసారి మాత్రం ఒక మంచి హెల్తీ ఫుడ్ తీసుకున్నారు అనుకోండి, మీకు చాలా బాగుంటుంది, మీ పిల్లలకి చాలా బాగుంటుంది. మిమ్మల్ని జడ్జ్ చేయడానికి నేను చెప్పట్లేదు, మిమ్మల్ని జడ్జ్ చేసే హక్కు నాకు లేదు. జస్ట్ వీడియో ఇన్ఫర్మేటివ్ అంటే చాలా మంది నేను కస్టమర్స్ని చూస్తున్నాను కాబట్టి చిన్న చిన్న పిల్లల్ని తీసుకొస్తారండి నా దగ్గరికి. పిల్లలకి బ్లడ్ పడితే ఏది మంచిదండి, పిల్లలకి ఏది బాగుంటుందండి, ఏ ఫుడ్ పెడితే మంచిదండి అడుగుతారు నన్ను కూడా. ఆ ఉద్దేశంతో మీకు చెప్పడం జరుగుతుంది, అంతేగాని ఎవరిని ఉద్దేశపరిచి మాత్రం తీయట్లేదు. And sorry for that, just ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో చేస్తున్నాను అంతే. ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క మొబైల్ కోసం మీరు ఫర్ ఎగ్జాంపుల్ యాపిల్ అని లేదంటే శాంసంగ్ అని డిఫరెంట్ డిఫరెంట్ మొబైల్స్ కొంటారు. దాని స్పెసిఫికేషన్స్ వస్తారు. దీని కెమెరా బాగుందా, లేదంటే దీని వ్యూయింగ్ యాంగిల్స్ బాగున్నాయా, దీని డిస్ప్లే బాగుందా, దీని బ్యాటరీ లైఫ్ బాగుందా, ఎన్నేళ్ళు వస్తుంది అని చెప్పి. అంటే మనం ఆల్రెడీ ఒక డివైస్ కోసం, అంటే మన రోజువారీ పనితీరు కోసమే మనం వేలకు వేలు పోసి పెట్టి కొనే ఫోన్కి అంత టైం స్పెండ్ చేస్తున్నప్పుడు, మీరు మీ జీవితాంతం మీ బాడీ బాగుండాలి అనుకోవటం కోసం మీరు తినే ప్రతి ఫుడ్ ఓకే, ఇది తింటే మనకు మంచిది, ఇది తింటే మనకు మంచిది కాదు, ఇది తింటే రేపు పొద్దున మనకి ఎలాంటి సైడ్ హ్యాబిట్స్ రావు, సైడ్ ఎఫెక్ట్స్ రావు అని చెప్పి మనం చూస్తే బాగుంటుంది. అండ్ అంతేకాకుండా మనం తినే ప్రతి ఫుడ్ రోజుకి ఇన్ని క్యాలరీస్ అని చెప్పి ఉండాలి. అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అంతకుముందు ఎక్కువ తింటే ఎక్సెస్ ఫ్యాట్ వస్తుంది. ఈ మధ్యన కొత్త కొత్త డిసీజులు వస్తున్నాయి కదా, ఫ్యాటీ లివర్ అని చెప్పి. ఫ్యాటీ లివర్ అంటే ఎందుకండి, మనం తినే ఫుడ్ కంటామినేట్ అయ్యి ఉంటే లేదు, అంతేకాకుండా ఇంకెక్కువ ఉన్న బాగోని ఫుడ్ ఉంటే వాటి వల్ల మనకి ఫ్యాటీ లివర్ ప్రాబ్లమ్స్ వస్తాయి, డయాబెటీస్ అని చెప్పి different different types of diseases అని వచ్చేది కేవలం మనం తినే ఫుడ్ బట్టి. సో లైఫ్ స్టైల్ చేంజెస్ని లైట్గా మార్చుకోమని నేను చెప్తున్నాను. Thank you అండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.